నమస్కారం. జనవరి ముప్పై మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి. సరిగ్గా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో జనవరి ముప్పై తారీఖుని పరంపదించడం జరిగింది. వారికి నేను ఒక కవిత రూపంలో ఘన నివాళి అర్పిస్తున్నాను. మరి నిజంగా మన జాతిపిత పట్ల గౌరవం కలిగి ఉండి మరి వారి సేవలు మనం కొనియాడుతూ వారు మన భారత స్వాతంత్రం కోసం ఆయుధాలుగా వాడినటువంటి మరి యొక్క సత్యాగ్రహం, అలాగే మరి నిరాహార దీక్షలు, అహింస సిద్ధాంతాలను ఆయుధాలుగా చేసుకుని మనకి ప్రధాన భూమిక వహించాయి. మరి వారి యొక్క వారికి నివాళి మనకి నా కవిత రూపంలో ఒకసారి వినండి, మీ యొక్క అభిప్రాయం చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. సత్యం అహింసలే ప్రాణంగా బ్రతికిన గాంధీజీ అసత్యాలు హింసలతో కూడిన ఈ సమాజాన్ని మార్చడానికి తిరిగి రావా ఈ దేశానికి? చిన్నతనంలో సత్యహరిశ్చంద్రుడు, శ్రావణకుమారుని కథలు చదివి నైతిక బలంతో ఎంతో ఎత్తుకు ఎదిగిన గాంధీజీ ఇప్పుడు చిన్నతనం నుండి అమ్మా నాన్నలకు గురువుల మాటను ఎదురు చెప్పడం ఫ్యాషన్ కాక పెద్ద అయ్యాక కూడా పెద్దలను గౌరవించని కుసంస్కారాలను సమాజాన్ని మార్చడానికి ఒక్కసారి తిరిగి రావా? కులమతాల పేరుతో ఓట్లు దండుకుంటూ అవి రాజ్యం ఏలుతున్న వేళ, ఎన్నికల్లో రాజకీయ నాయకులకు హింసా దౌర్జన్యాలు ఆయుధాలైన వేళ, వర్గపోరు వేర్పాటువాదంతో జాతి సమైక్యతకు భంగం ఏర్పడిన వేళ సరిదిద్దడానికైనా రావా గాంధీజీ ఈ లోకానికి? సత్యాగ్రహాలు, నిరసన దీక్షలు లాంటి శాంతి పద్ధతులు మీ ఆయుధాలు కాగా హింసా రాజకీయాలు, కులాల పేరుతో సమాజాన్ని చీల్చి విభజించి పాలించు అనే సూత్రం నేటి నేతల ఆయుధంగా మారిందా? దీన్ని సరిదిద్దడానికైనా ఒక్కసారి తిరిగి రావా ఈ దేశానికి? సత్యం, ధర్మం, నీతి సూత్రాలతో ఈ దేశానికి మీరు జాతి పిత అయ్యారు. కానీ నిజం చెప్పేవారు, న్యాయంగా ధర్మంగా బ్రతికేవారు నేడు వెర్రివాళ్ళు అవుతున్నారు.
ఎవరు మారుస్తారు ఈ సమాజాన్ని? ఎప్పుడు మారుతుంది? అందుకే బాపూజీ, మీరు మరలా మరలా ఈ దేశంలోనే పుట్టాలి, పుట్టాలి అంతే అని నా యొక్క ఆలోచనలు మరి మీతో ఒక కవిత రూపంలో పంచుకున్నాను. మరి నా అభిప్రాయం ఏంటంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి తారతమ్యం చెప్పడం, మరి ఈనాటి సమాజం రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక నీతికి పాత్ర వేసి ఈ రాజకీయాలకి మరి మార్చడానికి ఏ మహానుభావుడు వస్తాడు, ఎప్పుడు మారుతాయి పరిస్థితులు అనేవి ఒక ఆశావాదంగా నేను వారికి వారికే వారి యొక్క ఇచ్చినటువంటి సత్యం, అహింసా సిద్ధాంతాలకి మరి మనం గుర్తు చేసుకుంటూ వారి బాటలో మనం అందరం నడుద్దాం. మరి వారికి ఇవే మనం శ్రద్ధాంజలి కట్టిద్దాం. మరి మీ మాస్టర్ డాక్టర్ చాగంటి narasimharao గారు, రాజమండ్రి రిటైర్డ్ ప్రిన్సిపాల్. నమస్కారం.